అమ్మా, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ మకర రాశి వాళ్ళకి అధిక శాతం ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. సంఘంలో గుర్తింపు, గౌరవం అనేది ఏర్పడుతుంది. కుటుంబ విషయాలు అనుకూలంగా ఉంటాయి. భాగస్వామి యొక్క సహకారం కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన ధనాన్ని సమయానికి అందుకుంటారు. అలాగే మైత్రి బంధాలు బలపడతాయి. విశేషమైన గుర్తింపు, గౌరవంతో జీవిత భాగస్వామితో కలిసి తీసుకునే నిర్ణయాల్లో వాహన సంబంధ, ముఖ్యంగా గృహం, భూములకు సంబంధించిన విషయాల్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అంటే ఉన్న వాటిని ఏదైనా వాటి రేటు పెరగడం కానీ, ఉన్న వాటిని తీసేసి కొత్తది కొందాం అనుకున్న విషయాల్లో కానీ కొంత కీలకంగా నిర్ణయాలు తీసుకుంటారు.
కుంభరాశి. అమ్మా, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ముఖ్యంగా దూర ప్రయాణాలకి అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. ఆధ్యాత్మిక సంబంధమైన విషయాల మీద కొంతవరకు దృష్టిని కేటాయించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే దూర ప్రయాణాలే కాకుండా దూర ప్రదేశాల విద్య కొరకు కూడా ప్రయత్నాలు చేస్తారు. ప్రతి విషయంలో తెలియని అసంతృప్తి ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాల మీద మనసుని మరల్చుకోవడానికి చేసే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఏదో తెలియని ఆటంకాలు, అడ్డంకులు మనసుని ఇబ్బంది పెట్టే అవకాశాలు లాంటివి కనబడ్డం. అలాగే భాగస్వామితో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో అనవసరమైన అపార్థాలు, లేకపోతే మీ వ్యాపార భాగస్వాములతో కూడా అనవసరమైన విషయాల్లో విభేదాలు లాంటివి మనసును కొంచెం ఇబ్బంది పెట్టే పెట్టడం, తప్పు లేకున్నా అనవసర విషయాల్లో ఘర్షణలకు లోనవ్వడం, మాట వల్ల ఇబ్బందులు ఎదుర్కోవడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది కనుక మాట్లాడేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. ఆధ్యాత్మిక విషయాల మీద దృష్టిని కేటాయించాలి.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ముఖ్యంగా మీ ఆరోగ్య విషయంలో తగిన శ్రద్ధ తీసుకోవాలి. అనవసరమైన ఖర్చులు నిరోధించాలి. వ్యాపార విషయాలు కావచ్చు, లేకపోతే వ్యక్తిగత విషయాలు, ముఖ్యంగా తండ్రితో కానీ సంతాన వర్గంతో కానీ విభేదాలకి దూరంగా ఉండాలి. మీ ఆలోచనలు ఇతరుల ఆలోచనలు ఒకే రకంగా ఉండకపోవడం బట్టి కూడా మీరు అసంతృప్తి లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొంత ప్రశాంతంగా ఆలోచించి ముందు అవతల వాళ్ళు చెప్పేది కూడా విని దాని ప్రకారం కొంత స్థిరంగా ఆలోచించుకున్నాక నిర్ణయం తీసుకోవడం అనేది మంచిది. ముఖ్యమైన విషయాలలో, ఆలోచనలలో కావచ్చు, ప్రయాణాల్లో కావచ్చు, అవి ఆకస్మికంగా వాయిదా పడడం, చివరి మూమెంట్లో రావాల్సింది అటు ఇటు అవ్వడం బట్టి కూడా కొంత ఘర్షణ ఉంటుంది. కాబట్టి దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. ప్రశాంతంగా తీసుకునే నిర్ణయాల వల్ల కూడా మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక వృద్ధి అనేది మీకు అనుకూలంగా ఉంటుంది.